సినీ నటుడు మంచు మనోజ్, ఆయన భార్య Bhuma Mounika Reddy బంజారాహిల్స్లోని ఓ ఆసుపత్రిలోకి వచ్చారు. అయితే మంచు మనోజ్ నడవలేని స్థితిలో ఉన్నట్లయితే మనకు కనిపించింది. ఒక వ్యక్తి సాయంతో అయితే ఆయన ఆసుపత్రిలోకి నడిచి వెళ్తున్న దృశ్యాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆదివారం ఉదయం నుంచి మంచు ఫ్యామిలీపై అయితే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మంచు మనోజ్ తనపై తండ్రి మోహన్ బాబు దాడి చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కూడా మనకు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత మోహన్ బాబు కూడా తనపై తన చిన్న కుమారుడు మనోజ్ దాడి చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ వార్తలన్నింటిని కూడా మంచు ఫ్యామిలీ ఖండించింది. ఊహాజనిత కథనాలు ప్రసారం చేయవద్దని అయితే కోరింది. తాజాగా ఇప్పుడు మంచు మనోజ్ ఆసుపత్రికి వెళ్ళడం ద్వారా మళ్ళీ ఇప్పుడు వీరి గొడవ జరిగిందా, వీరి ఘర్షణ నిజంగానే ఘర్షణ పడ్డారని చెప్పేసి అయితే చర్చ కొనసాగుతుంది. జల్పల్లిలో అయితే మోహన్ బాబు నివాసం ఉంటుంది. అక్కడ నుంచి పహాడి షరీఫ్ పోలీసులకైతే డైల్ హండ్రెడ్కు పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే తమకు రాతపూర్వకంగా ఎలాంటి ఫిర్యాదు రాలేదని కేవలం డైల్ హండ్రెడ్కి మాత్రమే ఫోన్ చేసినట్లయితే చెప్తున్నారు. రాతపూర్వకంగా ఎలాంటి మాకు ఫిర్యాదు రానా రాలేదని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే మనోజ్ కుంటుకుంటూ నడవడంపై అయితే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే మనోజ్పై దాడి చేశారన్న సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనోజ్ మాత్రం తనపై వినయ్ అనే వ్యక్తి దాడి చేసినట్లయితే ఆరోపిస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. వినయ్ మోహన్ బాబు సంబంధించి కొన్ని ఎడ్యుకేషన్ సంస్థలు ఉన్నాయి. అందులో కీలక వ్యక్తి ఉన్నారు వినయ్. ఆ వినయ్ అతని అనుచరులు మనోజ్పై దాడి చేసినట్లయితే వార్తలు వస్తున్నాయి.